హాయ్ అండి, welcome back to our YouTube channel Amma'sWonder's. ఈరోజు మనం మునగాకు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా దానికోసం నేను ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ చల్లమిరపకాయలు వేసుకొని వేయించుకుంటున్నాను. మీ దగ్గర ఇన్కేస్ అవి లేకపోతే మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో ఆవాలు, మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత వెల్లుల్లిని కొంచెం దంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వాడ్చి పెట్టుకున్న మునగాకుని వేసుకోవాలి. యాక్చువల్గా మునగాకు వాడాలంటే చాలా టైం పడుతుందని అందుకని నేను దీన్ని ముందుగానే వాడ్చి పెట్టుకున్నాను. మీకు ఈ ప్రాసెస్ ఇంకెప్పుడైనా చూపిస్తానండి మునగాకుని ఎలా వాడ్చుకోవాలనేది. ఇలా మనం మునగాకుని ముందుగానే వాడ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం మార్నింగ్ లేచి లంచ్ బాక్సెస్లోకి కర్రీ ప్రిపేర్ చేయనప్పుడు చాలా క్విక్గా ఈజీగా చేసేసేయచ్చు. ఇందులో నేను కొంచెం పొడి యాడ్ చేయడం కోసం పల్లీని, ఎండుమిర్చిని వేయించుకొని పౌడర్ చేసుకున్నాను. ఇలా మునగాకుని బాగా వాడ్చుకోవాలండి. ఇది వాడడానికి చాలా టైం పడుతుంది. సో నిదానంగా సిమ్లో వాడ్చుకోవాలి. మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి పౌడర్ని ఇందులో వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, మనం వేడి వేడి మునగాకు ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. ఈ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా ఛానల్లో కమెంట్ చేయండి. Thanks for watching.